హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న యంగ్ ఫార్మర్ ఏరియా తెలుగు. చాలామంది బ్రదర్స్ కోళ్ళ వీడియోలు అయితే అడుగుతున్నారండి. ఇక్కడ నేను ఒక జాతి కోళ్ళ ఫామ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ మామిడి తోటల్లో చాలా న్యాచురల్గా పెంచుతున్న జాతి కోళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో నేను ఈ ఫామ్ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వీడియో పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చి మనకి మెట్టవాటంకి చెందిన బ్రీడర్ అనమాట. ఇలాంటి ఇక్కడ 5-6 అయితే ఉన్నాయండి. ఇది వచ్చి సేతువ చూశారు కదండి. ఇంకా కొన్ని నేను చూపించలేదు వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ కొంచెం దొంగల భయం ఎక్కువ ఉండడం వల్ల మొత్తం అనేది వీడియోలో చూపించలేదు. చాలామంది బ్రదర్స్ జాతి కోడి గుడ్లు అడుగుతున్నారు కదా, వీళ్ళు లేయింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు సేల్ చేస్తామని చెప్పారండి. అప్పుడు నేను ఒక వీడియో చేస్తాను మళ్ళీ వచ్చి. ఇక్కడ ప్రజెంట్ వీళ్ళు ఎలా స్టార్ట్ చేశారు, ఎలా పెంచుతున్నారు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చి ఒక 3 షెడ్లు అనేది వేయడం జరిగిందండి. ఇది వచ్చి మామిడి తోట, అంటే మిక్స్డ్ ఫ్రూట్ ఉన్న ట్రీస్ ఉన్న ఇది ఒక తోట అనమాట. ఇందులో దగ్గర దగ్గరగా ఒక 100 కోళ్ళ వరకు అయితే ఉంటాయండి, చిన్నవి పెద్దవి కలిపి. వీళ్ళు అన్నీ కొంచెం వాటాలోనే తీసుకొచ్చారు, మెట్టవాటం అలాగే 2-3 రకాలు కూడా తీసుకొచ్చారు. అవి దేనికది విడివిడిగా అయితే ఎలాగా యూనిట్ల ప్రకారంగా, అంటే బ్రీడింగ్ యూనిట్ల ప్రకారంగా సెపరేట్ చేసి పెంచుతున్నారండి. ఇవి వచ్చి ఇక్కడ చూశారు కదండి, న్యాచురల్గానే ఇక్కడ చెద చిన్న చిన్న పురుగులు ఉంటే ఈ తోటల్లో అలాగా ఏరుకొని తినడం జరుగుతుంది. ఇలా తినడం వల్ల చాలా న్యాచురల్గా హెల్తీగా అయితే ఉంటాయండి కోళ్ళు. అలాగే బయట తిరగడం వల్ల వీటికి కొంచెం ఎండ బాగా తగిలి కొంచెం హెల్తీగా అయితే ఉంటాయి. కావాల్సిన అన్ని విటమిన్స్ కూడా వీటికి లభిస్తాయి అన్నమాట. ఇక్కడ చూశారు కదండి, వాతావరణం అయితే చాలా బాగుంది. చాలామంది ఇలాగా ఫామ్ని, అంటే ఏదైతే జాతి కోళ్ళ ఫామ్ ఉందో ఇలాంటిది తోటల్లో పెట్టడం జరుగుతుంది. అక్కడ గాలి వెలుతురు పెద్దగా కొన్ని తోటల్లో అలా సౌకర్యం అనేది ఉండదండి. కానీ ఇక్కడైతే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఇక్కడ మొన్న గాలికి కొమ్మలు రాలి కింద పడినాయండి. అవి వీళ్ళు ఏం చేస్తారంటే మంట పెట్టి శుభ్రం క్లీన్ చేశారు. ఈ కోళ్ళ ఫామ్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ వేయడం జరిగిందండి. డైలీ ఇద్దరు మనుషులు ఇక్కడ కాపలా ఉంటూ వీటి బాగోగులు అనేది చూసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చి కొంచెం ఊరికి దగ్గరగానే ఉంటుంది. ఈ ఏరియా వచ్చి మనకి అనకాపల్లి జిల్లాలో ఉందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది వాళ్ళు చెప్పొద్దన్నారు, ఎందుకంటే చాలామంది ఇక్కడ లోకల్గా దొంగలు వస్తున్నారండి. చాలా వీడియోలు చాలామంది అప్పుడప్పుడు వచ్చి తీయడం వల్ల, చెప్పడం వల్ల వస్తున్నారు, మాకు ఇబ్బందిగా ఉందని అంటున్నారు. ఒకవేళ రేపు పొద్దున్న వీళ్ళు ఏమన్నా చిక్స్ కానీ తర్వాత ఎగ్స్ కానీ సేల్ చేసినప్పుడు వాళ్ళ నెంబర్ అనేది ఇవ్వడం ఇస్తానండి అందులోనే. అప్పుడు మీరు ఎగ్జాక్ట్ లొకేషను అడిగి కనుక్కుందరు. కానీ వీళ్ళు ఇక్కడ కోళ్ళకు వేసే ఫీడు కూడా మనకి మెరకలు, గంట్లు ఇవే వేస్తున్నారండి. ఎలాంటి స్టార్టర్ ఫీడ్ కానీ బ్రాయిలర్ ఫీడ్ కానీ వీటికి వేయలేదనమాట. న్యాచురల్గానే పెంచడం జరుగుతుంది. మనకి ఈ కోళ్ళు కూడా డబుల్ బాడీస్ ఉండి మంచి వాటాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ బ్రీడర్ కింద సెలెక్ట్ చేసినవన్నీ మంచి ఫైటర్స్, మంచి లైన్ ఉన్నామన్నమాట. ప్రతిదాన్ని మనకి బ్రీడర్ కింద అయితే సెలెక్ట్ చేయకూడదు. వీళ్ళు కూడా అలాగే ఒక 5 ఇంటిని జాగ్రత్తగా సెలెక్ట్ చేశారండి. మంచి పొట్లాట నైపుణ్యం ఉన్న వాటిని చూసుకొని సెలెక్ట్ చేశారు. ఇక్కడ ఉన్న పెట్టలు కూడా డబుల్ బాడీ ఉండి మంచి వాట ఉండి కొంచెం పొట్లాట కూడా బాగుందండి. ఇలాంటి వాటికి వచ్చే ఈ చిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మంచి క్వాలిటీ చిక్స్ అవి అయితే ఉంటాయండి. వాటికి కూడా కొంచెం ఫైటింగ్ స్కిల్స్ అనేది ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు పెద్దది ఒకటి చిన్నది ఒకటి 2 కుక్కలు అనేది పెంచుతున్నారండి. ఇది చిన్నది చూసారు కదా, చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంది. మనం ఎక్కడ ఫామ్ పెట్టినా కానీ తప్పనిసరిగా ఫామ్ చుట్టూ సీసీ కెమెరాలు, తర్వాత ఒకటో రెండో డాగ్స్ని కూడా మనం పెంచుకోవాలి. ఎంతమంది మనుషులు ఉన్నా కానీ కుక్కలు కంపల్సరీగా అయితే ఉండాలండి. కుక్కలు ఉంటేనే మనకి చాలా జాగ్రత్త అనేది ఉంటుంది, అలర్ట్నెస్ ఉంటుంది. సీసీ కెమెరాలు ఉంటే ఎవరో వచ్చారని తెలుస్తుంది. కుక్కలు ఉంటే అప్పటికప్పుడు ఎవరు వచ్చారో మనకు సడన్గా తెలుస్తుంది అనమాట. ఈ ఫామ్ నేను సరదాగా చూడడానికి వచ్చి మీకు వీడియో తీయడం జరిగింది. ఈ ఫామ్ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.